ఈయనకి ప్రార్థనా స్తుతి మాత్రమే తెలుసంట. పక్కింటోళ్ళ మీద గొడవ వేయడం తెలియదంటండి ఎవరికి, ఎదురింటోళ్ళ మీద తగాదాలు ఆడడం తెలియదంట, వాళ్ళ నాన్న మీదకి ఫైర్ అవడం తెలియదంట, రాజుగారి మీద సాడీలు చెప్పడం తెలియదంట, అబద్ధాలు మాట్లాడడం తెలియదంట. ఎవరికండి? ఆయనకి తెలిసింది రెండే రెండు పనులు, ఒకటి ప్రార్థన, రెండు తన మీద కుట్ర పన్నిన వారి గురించి కూడా ఈయన చెడుగా ఆలోచన చేయడంట. అరే రే రే, నాతోనే ఉన్నారు కదా, ఎందుకు నా మీద ఇలా కుట్ర పన్నారు? వాళ్ళని ఎలా అయినా దేవుని పాదాల దగ్గర పెట్టి వాళ్ళకి శిక్ష వేయ శిక్ష వేయ శిక్ష వేయ అని మనమైతే మన వర్షంలో ప్రార్థన చేస్తాం. కానీ దానియేలు గారు చేయలేదంటండి. ఎప్పటి ఎట్లు యెరూషలేం వైపు కిటికీలు తెరిచి ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఆయన్ని ఆయన చేసిన ప్రార్థనా స్తుతి ఆయన్ని ఎంత కాపాడిందో రెండు ముక్కలు చెప్తానండి నేను. ఎప్పుడైతే ఈయన ప్రార్థన చేస్తున్నాడు, స్తుతి చేస్తున్నాడు అని రాజుగారికి తెలిసిందో వెంటనే తీసుకెళ్ళి ఎక్కడ వేశారంట ఆయన్ని? సింహాల బోన్లో వేసేశారు. మీ ఇంట్లో మిమ్మల్ని మిమ్మల్ని కుక్కను ఒక గదిలో పెట్టామనుకోండి, నిద్రపోతారా? ఎందుకని? కుక్కకే నిద్రపోరు మీరు. కొందరు కుక్క అంటే భయంకరంగా భయపడిపోతారు, మాకు భయం ఉండదు అనుకోండి. కొందరు ఏం చేస్తారు, అక్కడ కుక్క ఉందంటే ఇక్కడ ఏం చేస్తారు? కానీ సింహాల బోన్లో దానియేలు గారు ఎలా ఉన్నాడంట? ప్రశాంత్. మనం అడుగుదాం, అయ్యా ఎందుకున్నావు? ఆయన అంటారు, నా ప్రార్థన నేను చేసిన స్తుతి నన్ను ఏం చేసింది? కాపాడింది. నేను ప్రభు పాదాలు పట్టుకున్నాను, ప్రభువుకు స్తుతి చెల్లించా, ఈ రెండు నన్ను ఏం చేసాయి? ఇంకొంచెం లోతుగా వెళ్తే ఈ రెండు ఏం చేసాయంటే సింహాల్ని నా జోలుకు రాకుండా కాపాడాయి. ఏంటి? శత్రువు నా దగ్గరకు రాకుండా కాపాడాయి, శత్రువు నాకు కీడు చేయకుండా కాపాడాయి, శత్రువు నా మీద కన్ను వేయకుండా ఈ రెండు నన్ను, ఈ రెండు ప్రార్థన. ఇంకొక మాట చెప్పాలంటే ఈ రెండు నాకు కావలి కాసాయి. నేను ఈ రెండు చేయడాన్ని బట్టి అక్కడ సింహము అని రాయబడలేదండి దానియేలు గ్రంథంలో. సింహాల బోను ఏంటంటండి, చాలా సింహాలు ఉన్నాయి. ఒక సింహం అయితే ఏదో పొరపాటున ఆయన మీదకి కోపంగానో ప్రేమగానో వచ్చి ఆగిపోయిందని అనొచ్చు, కానీ అక్కడ సింహాలు ఉన్నాయంట. దైవ సేవకులుగా ఇద్దరు విశ్వాసాలను కట్టడమే ఒక్క ఒకే మాట మీద మాకు చాలా కష్టం, అవునా కాదు? ఇద్దరి విశ్వాసుల్ని ఒకే మాటలో కట్టాలంటే చాలా కష్టం. ఆమె ఒక మాట చెప్పిద్ది, ఆయన ఒక మాట చెప్తాడు. కానీ సింహాల బోన్లో ఉన్న సింహాలన్నీ అనుకుంటున్నాయి అంటారాయ్, దానియేలు గారు జోన్కి వెళ్ళావా వేసేస్తాను నేను. ఇంకొక సింహం అంటుందంటే చాలా ఆకలి వేస్తుంది, కొంచెం కొంచెం తిందామంటే ఇంకొక సింహం అంటే ఆయ్ దేవుడు చెప్పేంత వరకు మనకు ముందుకెళ్ళడానికి పర్మిషను, సరే నువ్వు కాపలాగా కాసేపు, నేను నిద్ర.